ఓం గం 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 గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, ఇంగిలీకం కట్టి కలుపుడు పని చెప్తా వినండి, ఎట్లా ఏంది అనేది. గంధకం ఒక తులం, మలిసిల ఒక తులం, హరిదళం ఒక తులం, తాళకము 5 గ్రాములు. ఈ వస్తువులు మొత్తం తీసుకోండి. కలబంద గుజ్జుతో నూరాలి. కలబంద గుజ్జు బాగా గుర్తుపెట్టుకోండి. బాగా నూరేసి ఒక తులం ఇంగిలీకమునకు కవచం ఇవ్వాలి మనం. ఈ వస్తువులన్నీ తీసుకొని బాగా కలబంద గుజ్జుతో నూరేసి ఒక ఇంగిలీకం 10 గ్రాముల ఇంగిలీకం తీసుకొని ఆ ఇంగిలీకాన్ని కవచం వేయండి. కవచం ఇచ్చి ఆరబెట్టేసి బాగా ఆరించిన తర్వాత ఉప్పు 100 గ్రాములు, ఎలిగారం 20 గ్రాములు, ఈ రెండు మళ్ళీ కలబంద గుజ్జుతో బాగా సొనతో బాగా నూరండి. గుజ్జుగా సొనతో నూరి మరలా దానికి కవచం ఇవ్వాలి. కవచం ఇచ్చి ఆరనిచ్చేసి బాగా గుడ్డ సీర్లు ఇచ్చేసి 3 పిడకలు పుటమేయండి. ఆ తర్వాత 4 పిడకలు, ఆ తర్వాత 5 పిడకలు, 6 పిడకలు, 7 పిడకలు, 8 పిడకలు, 9 పిడకలు పుటాలు వేయాలి. అట్లా పుటాలు అట్లా వేస్తే, పుటాలు వేస్తే శుభ్రంగా నీట్గా ఇంగిలీకం కట్టి మంచి మెటల్ కట్ట అయింది. దాన్ని తీసుకొని ఎండికి ఎక్కించుకోవచ్చు. ఆ ఇంగిలీకాన్ని ఎండికి ఎక్కుద్ది, పెట్టింది పెట్టినట్టే ఎక్కుద్ది. నువ్వు ఎంతైతే వేస్తావో అంత ఎక్కుద్ది ఎండికి. దాన్ని తీసుకొని మీరు కలుపుడ యోగాలలోకి పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.